Journalistnavatha, welcome to R Voice. Saudi అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మక్కాలో ఊహించని విధంగా మక్కా దర్శనం చేసుకుని మదీనాకు వెళ్తున్న సమయంలో హజ్ యాత్రలో 42 మంది సజీవ దహనం అయ్యారు. కనీసం వాళ్ళను గుర్తుపట్టడానికి వీలు లేకుండా బూడిదైపోయారు. ఇక సౌదీ అరేబియాలో మక్కా యాత్ర ముగించుకొని మదీనా వైపు వెళ్తున్నప్పుడుగా ఎదురుగా వస్తున్న పక్కగా వస్తున్న డీజిల్ ట్యాంకర్ని ఢీకొట్టడం వల్ల ఈ ఘటన జరిగినట్టుగా కూడా చెప్తున్నారు. ఇక భారతదేశం నుంచి సౌదీకి వెళ్ళారు. అక్కడి నుంచి ఒక ట్రావెల్ బస్సును మాట్లాడుకొని మక్కా దర్శనం తర్వాత మదీనాలో షాపింగ్ చేయడానికి వెళ్తున్న సమయంలో బదర్ మదీనా రూట్లో ముపార్హత్ ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్టుగా కూడా తెలుస్తోంది. మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ వాసులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికైతే 42 మంది మరణించినట్టుగా కూడా సమాచారం. అందులో 20 మంది మహిళలు, 12 మంది చిన్నారులు ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ఎక్కడోళ్ళు అక్కడే, కుసున్నోళ్ళు కుసున్న సోటే, నిలబడ్డోళ్ళు నిలబడ్డ సోటే సజీవ దహనం, అగ్నికి ఆహుతైపోయారు. ఇక ట్రావెల్ బస్ డ్రైవరు, కండక్టరు, అలాగే ఎవరైతే డీజిల్ వెహికల్ నడుపుతున్నారో ఆ డ్రైవర్తో సహా అందరూ సజీవ దహనమైనట్టు చెప్తున్నారు. ఎందుకంటే డీజిల్ అంత పవర్ఫుల్గా మంటల్ని వ్యాపింపజేస్తుంది కాబట్టి ఊహించడానికి అతీతంగా తెల్లవారుజామున సౌదీలో ఈ సంఘటన జరిగినట్టుగా కూడా తెలుస్తోంది. అగ్నిమాపక సిబ్బంది కూడా అక్కడికి వచ్చి ఆ మంటలను ఆర్పేలోపే ఆ బూడిద కూడా మరి కనీసం అంటే ఐడెంటిఫికేషన్ కోసం మిగిలిందో లేదో కూడా తెలియట్లేదు. ఎందుకు అనంటే అగ్నిమాపక సిబ్బంది ఈ మంటలను ఆర్పడానికి వాటర్ ప్రెషర్తో కొట్టినప్పుడు అప్పటికే బొక్కలతో సహా మొత్తం బూడిదగా మారిపోయినట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఎవరివి ఏవి మృతదేహాలు అని గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎక్కువ మంది హైదరాబాద్కి సంబంధించిన వాళ్ళే ఉన్నారని, మల్లేపల్లి అలాగే బజార్ఘట్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మందిగా ఉన్నట్టు సమాచారం కూడా అందుతోంది. ఇక హైదరాబాద్, సౌదీ, అక్కడ నుంచి మక్కాకు అని వెళ్ళిన వాళ్ళు తిరిగి రాని లోకానికి వెళ్ళారు. ఇక మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలు, రోడ్డు ప్రమాదాల గురించి. కొంత రోడ్డు ప్రమాదాల రూపంలో ప్రాణాలను ఇలా పోగొట్టుకుంటే, కొందరు కుట్రపూరితంగా, మనం ఢిల్లీలో చూసినాం 13 మంది ప్రాణాలను అన్యాయంగా తీసేసిండ్రు. ఎవరో చెప్పిండ్రు కానోళ్ళంతా కాపిర్లు అనే దాంతో 13 మంది ప్రాణాలను తీసేస్తే మరి ఈరోజు ఏం జరిగింది? నిజంగా ఆ చనిపోయిన ప్రతి ఒక్కరి కుటుంబానికి ఆత్మధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం, వాళ్ళ ఆత్మలు శాంతించాలని కూడా కోరుకుందాం, సంతాపం తెలియజేద్దాం. కానీ ఏం జరుగుతుంది అనేది గ్రహించాల్సిన అవసరం ఉంది. మక్కాలో దర్శనం చేసుకున్న తర్వాత, అంటే మక్కాకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటన అనేది దేనికి ప్రతీకగా భావించాలి అంటూ కూడా సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడే నేను ఒక సామెత కూడా చూసిన, పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టిందట, గట్లుంది అన్నట్టుగా కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా ప్రాణాలు పోగొట్టుకున్న ప్రతి ఒక్కరికి మనం సంతాపం తెలియచేయాల్సిన అవసరం ఉంది. బాధాకరమైన విషయం ఏంటంటే ఇందులో మహిళలు, పిల్లలే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజుల్లో మతాలకు అతీతంగా పిల్లలందరికీ కూడా మతతత్వ బోధన చేసి చిన్నప్పటి నుంచే ఉన్మాదులుగా మారుస్తున్నారు కొందరు. అలాగే మహిళల్లో అమ్మతనాన్ని వదిలేసి మహిళలే రక్తపాతం చూడడానికి సిద్ధమైపోతున్నారు కొందరు. గలాంటోళ్ళను ఈ వారంలోనే మనం చూసినాం. గదే టైంలో హజ్ యాత్రకి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్న మహిళల్ని, పిల్లల్ని కూడా మనం చూసినాం. అంటే ఎలా ఉన్నాయి సిచ్యువేషన్స్, ఏం జరుగుతోంది పరిస్థితి అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. అలాగే దీనికి సంబంధించి సౌదీ అరేబియాతో ఇండియన్ ఉమ్రహ్ పిలిగ్రమ్ 24/7 కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేసింది. 800 244 0003 or 0122614093 or 0126614276 లేదా వాట్సాప్ 0556122301. ఈ నెంబర్స్కి కాల్ చేయడం ద్వారా, వాట్సాప్ చేయడం ద్వారా ఆ మృతులకు సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసినంత వరకు తెలుసుకోవడం కష్టమేమో, ఎందుకంటే ఒక బొనికైనా మిగిలిందనుకోండి, ఆ బొనిక నుంచి DNA test చేయడం ద్వారా వాళ్ళు ఎవరి వాళ్ళు అని చెప్పగలుగుతారు తప్ప ఇప్పుడు ఆడ మిగిలింది బూడిదే. గా బూడిద నేపథ్యంలో ఎవరివి అవి అని చెప్పడం కూడా ఫోరెన్సిక్ వాళ్ళకు కూడా కొంచెం కష్టమే. కాకపోతే గా ట్రావెల్స్ బస్సు బుక్ చేసుకున్నప్పుడు ఎవరెవరు అనేది వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది కదా, ఎవరో ట్రావెలర్ పట్టుకపోయిండు కాబట్టి గా లిస్టు ప్రకారం గీళ్ళు బస్సులో ఉన్నారు, గీళ్ళు మరణించిండ్రు, గీళ్ళు బతికే ఉన్నారని అంచనా వేయొచ్చు. కానీ అక్కడ ఉన్న అవశేషాలతోటి మ్యాచ్ చేసి లేకపోతే చూసి ఆ కుటుంబాలకు చెప్పడము అనేది అయితే చాలా కష్టం. కాకుండా ట్రావెలర్ బస్కి సంబంధించి ఎవరెవరు ఎక్కారు అనే వివరాలను మాత్రం అక్కడ ప్రభుత్వాన్ని అడిగి తెలుసుకోవచ్చు. ఇంకా ఇలాంటి కొన్ని సంఘటనలు జరిగినప్పుడు కనీసం చివరి చూపుకైనా కుటుంబ సభ్యులు నోసుకుంటారు, కానీ వీళ్ళ చివరి చూపుకు కూడా కుటుంబ సభ్యులు నోచుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్తిగా అక్కడ శరీరాలన్నీ కూడా బూడిదైపోయినట్టుగా కూడా తెలుస్తోంది. కూర్చున్న వాళ్ళు కూర్చున్న దగ్గర, నిల్చున్న వాళ్ళు నిల్చున్న దగ్గరే క్షణాలలో మొత్తం మంటలు వ్యాపించి ఏం జరుగుతుందో అర్థం కాకుండా సజీవ దహనం చేసి చివరికి బూడిదనే మిగిల్చాయి. ఇది హజ్ యాత్రకు వెళ్తున్న సమయంలో జరిగింది. ఈ మధ్య కాలంలోనే చూసినాం మనం, ఢిల్లీ ఎర్రకోట దగ్గర బ్లాస్ట్ చేసిన ఆ డాక్టర్, ఉగ్ర డాక్టర్కి సంబంధించి ఒక దానికంటే కొద్దిసేపటి ముందు జమైతే ఇస్లాం నడిపే ఒక మసీదులోకి వెళ్ళి ప్రార్థనలు చేసి వచ్చాడని, ఒక మసీదులోకి వెళ్ళి ప్రార్థనలు చేసి వచ్చిన తర్వాత కొందరి ప్రాణాలను తీయాలి అని ఒక దుర్మార్గుడు చూశాడు. ఆ దుర్మార్గుడి దాష్టికం ఏంటి అనేది బయటకు వచ్చింది. కానీ ఇక్కడ చాలా పవిత్రంగా భావించే హజ్ యాత్ర దర్శనం తర్వాత బయటకు వచ్చి సజీవ దహనం అయిపోయారు. దీనికి సంబంధించి కొంత సంచలనంగానే వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. ఏదేమైనా ఇది చాలా దురదృష్టకరమైన అంశం. ప్రతి ఒక్కరూ కూడా ఏమంటారు, ఆ కుటుంబాలకు దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న పిల్లలు ఉన్నారు ఇందులో, అలాగే మహిళలు ఎక్కువ మందిగా ఉన్నారు. ఇక మిగిలిన వాళ్ళ వివరాలు ఏంటి, వారు ఎక్కడి వాళ్ళు అనేది చూడాలి. దీనికి సంబంధించి ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. వాళ్ళకు కావాల్సిన తక్షణ సహాయాలను అందించండి, ఎవరు ఏంటి అని తెలుసుకునే పనిలో ఉండండి, ప్రభుత్వ యంత్రాంగం అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వీళ్ళకి సహకరించండి అని చెప్పారు. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ దీని గురించి స్పందించారు, దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు, ఆ కుటుంబాలకు సానుభూతిని ప్రకటించారు.
కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం, ఇది టాలీ చేయాల్సిన సమయమా కాదా అంటే దేశంలో జరుగుతున్న ప్రతి సంఘటన గురించి, దేశంలో జరుగుతున్న ప్రతి విషయం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించి ఇంత హుటాహుటిన సందర్భాలు, అంటే స్పందించిన సందర్భాలను మనం చూడలేదు. అలాగే ఇదే ఏమంటారు జమాతే ఇస్లామీ మసీదులోకి వెళ్ళొచ్చిన ఒక మూర్ఖుడు చేసిన బ్లాస్ట్ తర్వాత దానికి సంబంధించి ఫరీదాబాద్తో సహా కొన్ని చోట్ల ఈ బ్లాస్ట్కి సంబంధించిన కెమికల్స్ దొరికాయి. దాన్ని పరీక్ష చేస్తున్న సమయంలో జమ్మూ కాశ్మీర్లో కూడా ఒక బ్లాస్ట్ జరిగింది. దాంట్లో దాదాపు 9 మంది ప్రాణాలు పోగొట్టుకుంటే సివిలియన్స్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, అధికారులు పోగొట్టుకుంటే కొంతమంది గాయాల పాలయ్యారు. అంటే ఇక్కడ మొత్తం 22 మంది ప్రాణాలు పోతే మరో పక్కన వారం కూడా తిరక్కముందే మన హజ్ యాత్రకు వెళ్ళిన వాళ్ళు దరిదాపు 42 మంది ప్రాణాలను కోల్పోయారు. వరుసగా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి వాటి గురించి వినడం కొంత బాధాకరమనే చెప్పొచ్చు. ఎవరైనా సరే హజ్ యాత్రకు వెళ్ళిన వాళ్ళు ఎక్కువగా ఇప్పుడు ఈ బస్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో 42 మంది హైదరాబాదీలే ఎక్కువగా అని చెప్తున్నారు. వాళ్ళు ఎక్కువ మల్లేపల్లి అలాగే బజార్ ఘట్కి సంబంధించిన వాళ్ళే ఉన్నారని చెప్తున్నారు. సో ఎవరైనా సరే మీరు మీ రిలేటివ్స్ ఎవరైనా హజ్ యాత్రకు వెళ్ళుంటే ఆలస్యం చేయకుండా 8002440003 are 0122614093 లేదా 0126614276, అలాగే వాట్సాప్ ద్వారా ఇవి కాల్స్ ఎత్తకపోతే వాట్సాప్ 0556122301 నెంబర్లను సంప్రదించి వాళ్ళ వివరాలను తెలుసుకోవచ్చు. హైదరాబాద్ వాళ్ళే ఎక్కువగా ఉన్నారన్నప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన మరో సంఘటన కూడా గుర్తొస్తుంది ఈ వారంలో సంబంధించి. ప్రసాదాలలో దేవాలయాలను రిక్కీ చేసి అయోధ్యతో సహా దేవాలయ ప్రసాదాలలో రైసిన్ అనే ఆముదం గింజల నుంచి తీసిన ఒక విష పదార్థాల ద్వారా, విష పదార్థం ద్వారా వేలాది కాదు కాదు లక్షలాది మంది ప్రసాదాన్ని స్వీకరించే భక్తులను తుదముట్టించాలి, సామూహిక హత్యలు చేయాలి అని ఎవరైతే ఒక ఉగ్ర డాక్టర్ చేశాడో ఆ ఉగ్ర డాక్టర్ కూడా హైదరాబాద్ రాజేంద్ర నగర్కి సంబంధించిన వ్యక్తే. ప్రసాదాలలో విషం పెట్టాలి అని ఆ ఉగ్రవాది తెగ తాపత్రయపడినప్పటికీ అది సాధ్యం కాలేదు. కానీ మరో పక్క నుంచి హజ్ యాత్రకు వెళ్ళి వస్తున్న 42 మంది సజీవ దహనం అవ్వడం మాత్రం కొంత బాధాకరమనే చెప్పొచ్చు, ఆందోళన కలిగిస్తుందనే చెప్పొచ్చు. ఇలాంటి వార్తల్ని వినటం దురదృష్టకరమని కూడా చెప్పొచ్చు. ఒక పక్క నుంచి ప్రసాదాల ద్వారా అమాయకమైన హిందువులను చంపాలి అనే కుట్రకు చెక్ పడింది అనే విషయం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాంటి ఉగ్రవాదిని పట్టుకోగలిగారు అంటే ఎలాంటి టేస్ట్ లేకుండా ఒక విష పదార్థాన్ని తయారు చేసి రిక్కీ చేసి మరీ ఆలయ ప్రసాదాల్లో కలపాలి అనే వాళ్ళ పైశాచికత్వం, ఉగ్ర డాక్టర్ల నిజస్వరూపం బయటపడింది. అదే సమయంలో అల్లాను దర్శించుకోవడానికి వాళ్ళకు పరమ పవిత్రమైన హజ్ యాత్రకు వెళ్ళి హజ్ యాత్రలో మక్కాలో దర్శనం అయిపోయి షాపింగ్ చేయడానికి మదీనాకి వెళ్తున్న సమయంలో బదర్ మదీనా రూట్లో ముఫారహత్ ప్రాంతంలో ఈ ఘటన జరగడం అయితే కొంచెం ప్రతి ఒక్కరు కూడా బాధకు గురవుతున్నారు. ముఖ్యంగా అందులో 20 మంది మహిళలు, 12 మంది చిన్నారులు ఉన్నట్టుగా తెలుస్తోంది. మొత్తం 42 మంది ఏడ నిల్సున్నోళ్ళు ఆడే, ఏడ గుసున్నోళ్ళు ఆడే, అంటే ఏ యాంగిల్లో గా బస్సులో గా క్షణం ఉన్నారో గట్నే సజీవ దహనం అయిపోయినరు. ఎందుకంటే డీజిల్ ప్రభావం అలా ఉంటుంది. ఆ డీజిల్ ట్యాంకర్ డ్రైవర్ కూడా గట్నే సజీవ దహనమైనట్టు తెలుస్తోంది. అలాగే ప్రైవేట్ ట్రావెల్స్ బస్కి సంబంధించిన డ్రైవరు, అలాగే క్లీనరు, కండక్టరు ఏమంటారు వాళ్ళు సౌదీలో, వాళ్ళు కూడా సజీవ దహనమైనట్టుగా తెలుస్తోంది. సౌదీ అరేబియా ప్రభుత్వంతో భారత్కి సంబంధించిన రాయబార సంస్థ ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేస్తూ టోల్ ఫ్రీ నెంబర్లను ఏర్పాటు చేసి మృతులకు సంబంధించిన వివరాలను చెప్పే ప్రయత్నం ఉన్నారు. కానీ వివరాలు చెప్పడం కూడా కష్టమే గిడా. ఎందుకు అనంటే బొనికెలు కూడా మిగల్లేదు, మొత్తం బూడిదైపోయారు, డీజిల్ పవర్ అలాంటిది. సో ఈ నేపథ్యంలో ఆ ట్రావెల్ బస్సులో ఎక్కిన వాళ్ళ డీటెయిల్స్ కనుక ట్రావెలర్ ముందు రాసుకుంటే తప్ప వాళ్ళు ఎవరు అనేది కూడా కనుక్కోవడం చాలా కష్టమే అనేది మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే ఎక్కడికక్కడికి బూడిదైపోయింది కాబట్టి వాళ్ళు ఎలా టెస్ట్ చేస్తారు అనేది అయితే అర్థం కాని సందిగ్ధం అనే చెప్పొచ్చు. ఇక ఈ నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి కూడా స్పందించారు. మృతులకు సంబంధించి వెంటనే సంతాపాన్ని తెలియజేసి వాళ్లకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలి అని చెప్పారు. ఇక మల్లేపల్లి బజార్ఘట్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఒక పక్క నుంచి ఉగ్రవాదం దేశాలు టార్గెట్గా ప్రయత్నాలు చేస్తూ ఇక్కడ చర్చనీయాంశంగా మారిన సమయంలో హజ్ యాత్రలో 42 మంది చనిపోవడం అనేది ఊహాతీతంగా, అది సౌదీ అరేబియాలో డీజిల్ ట్యాంకర్ తోటి జరగడం అనేది పెద్ద ఏమంటారు దిగ్భ్రాంతికి గురి చేస్తుందనే చెప్పొచ్చు. ఏదేమైనా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ బాధను తట్టుకునే శక్తినివ్వాలని, అలాగే చనిపోయిన ప్రతి ఒక్కరి ఆత్మ శాంతి చేకూరాలని, ప్రభుత్వం వారిని ఆదుకోవాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్, జై భారత్.